సార్వత్రిక ఎన్నికల తర్వాత రాష్ట్రంలో భారాస ఉండదని, ఒకవేళ ఉన్నాసరే హరీశ్ రావు ఆ పార్టీలో ఉండే ప్రసక్తే లేదని కాంగ్రెస్ MLA రామ్మోహన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై హరీశ్ రావు చేసిన వ్యాఖ్యలకు స్పందించిన రామ్మోహన్ రెడ్డి కాళేశ్వరంలో కమిషన్ల వ్యవహారాన్ని కక్కిస్తామన్నారు. రైతులపై ప్రేమ ఉన్నట్లు నటిస్తున్న హరీశ్ రావు భూసేకరణ పేరుతో అదే రైతుల నుంచి 15 ఎకరాల భూమిని లాక్కుని ఫామ్ హౌస్ కట్టుకున్నారని ఆరోపించారు. మెదక్లో భారాస ఓడిపోయిన తర్వాత హరీశ్ రావుకు ఆ పార్టీ కౌంట్ డౌన్ మొదలవుతుందన్నారు.
హరీష్ రావు గారు మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చెడ్డీ గ్యాంగ్ అని చెప్పి విమర్శించడం చాలా బాధాకరం. కాళేశ్వరం కాంట్రాక్ట్ పెట్టి కమిషన్లు కొట్టి రంగనాయక సాగర్ దగ్గర 15 ఎకరాల భూమి రైతుల దగ్గర బలవంతంగా గుంజుకొని నువ్వు ఫామ్ హౌస్ కట్టుకున్నావు. మీ ఫామ్ హౌస్ ల వ్యవహారం అంతా కూడా బయటికి తీసుకొస్తున్నాం, మొత్తం కూడా మేము కక్కిస్తామన్న విషయాన్ని కూడా హరీష్ రావుకు తెలియజేస్తున్నాం. 2018లో మీ మామ రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులకు మాటిచ్చాడు. 23 వరకు కూడా అసంపూర్తిగానే ఉంది మీ రుణమాఫీ కార్యక్రమం, సంపూర్ణంగా ఇయ్యలేదు. మా ప్రభుత్వం వచ్చి 100 రోజులు కూడా కాకముందు నుంచే షురు చేసారు మీరు. మళ్ళీ వచ్చే ఎలక్షన్ల కల్లా అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండదు అంటే కూడా అందులో నువ్వు ఉండవు అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది.